హాయ్ అండి, Nenu Mee Durga. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ అనమాట. చాలా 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 బాగుంటుంది. మనం వైట్ రైస్లో కానీ, పలావ్లో కానీ, లేదంటే బగారా రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. అలాగే చపాతీ పూరీలో కూడా చాలా బాగుంటుంది. ఆ గ్రేవీ అనేది చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ప్లీజ్ మీరు కూడా అలాగే చేసుకొని ట్రై చేయండి ఒకసారి. మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా స్టార్ట్ చేసేద్దాం పదండి.
హాఫ్ కేజీ మీద కొంచెం ఎక్కువ ఉన్నదండి మటను. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు దానికి తగ్గట్టు మనం సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. గ్రైండింగ్ చేశాను అనమాట గల్లుప్పు అనేది. చూసారు కదండి, మీ టేస్ట్ తగ్గట్టు మీరు కారం వేసుకోండి. మటన్లో గ్రేవీ అన్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది అనమాట. నేను ఇక్కడ మసాలా కారం వాడానండి. అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేస్తున్నాను, హోమ్ మేడ్ గరం మసాలా అనమాట. ఇక్కడ 1 స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసానండి. నేను హాఫ్ హాఫ్ స్పూన్తో వేస్తున్నాను కాబట్టి 1 స్పూన్ అని చెప్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేసానండి. చూసారు కదా, వేసి కొంచెం ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందామండి. ఈ ఉప్పు కారం ఈ మసాలాలు కూడా అన్నీ కూడా ఈ మటన్ పీసెస్కి బాగా పట్టాలన్నమాట. అట్లా మనం కలుపుకోవాలి. శుభ్రంగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలన్నా అలా కలిపితే మొత్తం అసలు మసాలా అనేది ఉప్పు కారం అనేది కూడా బాగా పడుతుంది అనమాట ఆ పీసెస్కి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడైతే పక్కకు పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఈ కర్రీ అనేది నేను ఏ ప్రెషర్ ప్యాన్లో చేస్తున్నాను, దాంట్లోనే నేను ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి, ఆయిల్ వేసిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయలు సన్నగా ఇట్లా కట్ చేసుకొని ఇది ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ వేసేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచుకున్నదనమాట. ఒక ఫుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, ఇది కూడా వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేలాగా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం టమోటాలండి, చిన్న సైజువి, మరీ చిన్నవి కాదు మరీ అట్లానే పెద్దవి కాదు, మీడియం సైజువి ఒక 2 టమాటాలు ఇలా కట్ చేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి ఈ ఆయిల్లో. ఈ గ్రేవీ కోసమేనండి ఇదంతా కూడా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కాడలు కొంచెం లేదంటే కొత్తిమీర వేసేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా ఒకసారి ఫ్రై చేసేసుకుందాము. ఈ విధంగా కలిపేసేసుకుందామండి. కొంచెం మూత పెట్టుకుందాము. ఇవి కొంచెం మగ్గాలి కాబట్టి కొంచెం మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం టమాటాలు కొంచెం మగ్గేంత వరకు కూడా ఇలా 2-3 సార్లు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను మిరియాలు వేస్తున్నానండి. ఇదిగోండి. తర్వాత ఒక 5-6 జీడిపప్పులు, ఒక 2-3 ఇంచులు ఎండి కొబ్బరి అండి, ఇది కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇది కొంచెం కలిపిన తర్వాత గసగసాలు ఒక స్పూన్ అండి. నేను హాఫ్ స్పూన్తో 2 వేసాను కాబట్టి నేను ఒక స్పూనే అని చెప్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, హాఫ్ స్పూన్ అనమాట ఇది. ఒక స్పూన్ గసగసాలు వేసాను, అలాగే నువ్వులు ఒక స్పూన్ వేసానండి. అలాగే పుచ్చపప్పు కూడా ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట.
చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్లో చక్కగా ఇవన్నీ కూడా మగ్గిపోవాలి, ఫ్రై అయినట్టుగా మగ్గిపోవాలన్నమాట. మనం వేసిన ఆయిల్ అనేది మనం బయటకు వచ్చేంత వరకు కూడా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మగ్గించుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, మనం వేసిన ఆయిల్ కూడా బయటకు వస్తుంది కదా. ఈ విధంగా మనం ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, ఇప్పుడైతే మనం తీసేసుకుందామండి. అదే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మనం గ్రైండింగ్ చేసుకొని వద్దామండి. ఇది కూడా చూసారు కదా, చక్కగా ఆయిల్ కూడా చక్కగా బయటకు వచ్చేసింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత ఇప్పుడు జార్లో వేసేస్తున్నానండి. జార్లో వేసేసి మరీ మెత్తగా కాకోకుండా మరీ బరకగా కాకోకుండా మీడియంగా మనం గ్రైండింగ్ చేసుకొని వద్దామండి. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడైతే నేను ఇది గ్రైండింగ్ చేసుకొని వచ్చేస్తాను. ఇదిగోండి అయిపోయింది, గ్రైండింగ్ అయిపోయింది. ఒకసారి మీకు చూపిస్తానండి. మరీ బరకగా లేదు, అలా అని మరీ పేస్ట్ లాగా మెత్తగా కూడా అవనవసరం లేదనమాట. ఈ విధంగా మనం గ్రైండింగ్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని అలాగే ఒక 4-5 లవంగాలు, ఒక 2 చెక్క, అట్లాగే బిర్యానీ ఆకు 2 వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 4-5 పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకుందాము. ఇదిగోండి ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మటన్కి ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదండి, మసాలా అన్నీ వేసేసి ఇప్పుడు మటన్ కూడా దీంట్లో ఆయిల్లో వేసేసుకుందామండి. వేసేసుకొని శుభ్రంగా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలిపేసేసుకొని మనం మూత పెట్టకుండానే ఒక 2-3 నిమిషాల వరకు ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవటం మూలాన ఏమన్నా నీసు వాసన అనేది కూడా ఏదన్నా ఉంటే కూడా పోతుంది అనమాట, మూత పెట్టుకోకుండా చేసుకుంటే. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మూత పెట్టకుండా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 2-3 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు 2-3 మినిట్స్ అట్లా మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండింగ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఇదిగోండి చూసారు కదా, ఈ పేస్ట్ కూడా దీంట్లోనే వేసుకొని కొంచెం సేపు ఇది కూడా వీటితో పాటు ఫ్రై అయితే ఈ మటన్ పీసెస్ కూడా బాగా పడుతుంది అనమాట. తినేటప్పుడు మనకి కమ్మగా కూడా ఉంటుంది, ఆ గ్రేవీ కూడా టేస్ట్ బాగుంటుంది అండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసాము అవన్నీ కూడా, మళ్ళీ ఒకసారి మటన్తో పాటు మళ్ళీ ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఇది కూడా మనం ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, వేసేసి బాగా కలిసేలాగా మనం ఈ విధంగా ఒకసారి కలిపేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇట్లా మూత పెట్టుకుంటూ ఒక 2 నిమిషాలు మళ్ళీ ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు ఇది కూడా మనం ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసుకుందామండి. ఒక హాఫ్ గ్లాసు చూసుకొని మీరు పోసుకోండి. ఒక హాఫ్ గ్లాసా గ్లాసా ఎంత పడతాయో మీరు చూసుకొని పోసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలి అది చూసుకోండి. చూసారు కదా, కొంచెం వాటర్ పోసాను, ఒక హాఫ్ గ్లాస్ వరకు నేను వాటర్ పోసాను అనమాట. పోసేసి ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్, మీ కుక్కర్ ఎన్ని విజిల్స్ వస్తే ఉడుకుద్దో దాన్ని బట్టి మీరు ఒక 4-5 విజిల్స్ అయితే రానివ్వండి. నేనైతే 4 విజిల్స్ వచ్చేదాకా పెట్టానండి. ఇదిగోండి వెయిట్ అయితే పెట్టేస్తున్నాను ఇప్పుడు.
చూసారు కదండి, 4 విజిల్స్ వచ్చినాయి. బాగా చల్లగా అయిపోయిన తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు ఫస్ట్ అయితే ఒకసారి కలుపుతున్నాను ఈ విధంగా. చూసారు కదా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుందన్నమాట తినేటప్పుడు మనకి. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక 2-3 నిమిషాలు మనం ఉడికించుకుందాము. ఎందుకంటే ప్రెషర్ మీద ఉడికింది కదా, నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఒకసారి స్టవ్ వెలిగించి ఇలా మూత లేకోకుండా మళ్ళీ ఒకసారి 2 నిమిషాలు ఉడికిస్తే కనుక బాగుంటుందండి. ఇదిగోండి చూసారు కదా, ఒకసారి కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం సాల్ట్ సరిపోయిందా లేదో కూడా చూసుకుందామండి. ఇదిగోండి చక్కగా ఇంకొంచెం దగ్గర పడితే బాగుంటుంది అనమాట. కొంచెం లిక్విడ్ లాగా ఉంది కాబట్టి ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించిందండి, అందుకే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత గరం మసాలా వేస్తున్నాను. నేను ఇందాక మటన్లో కలిపేటప్పుడు ఒక హాఫ్ స్పూనే గరం మసాలా వేసానండి, ఎక్కువ వేయలేదు. హాఫ్ స్పూన్ కంటే కొంచెం తక్కువే వేసాను. ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. కొంచెం లిక్విడ్గా ఉంది కాబట్టి కొంచెం ఒక 2 నిమిషాలు కూడా మనం ఇలా ఉడికించుకుంటే కొంచెం దగ్గర పడుతుంది. లేదంటే మీకు ఇలాగనే కావాలనుకుంటే కనుక ఒక 2 నిమిషాలు అలా ఉంచేసేసి మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఒకసారి చూద్దాము ముక్కలు ఎట్లా ఉడికినాయా లేదా అనేది. ఒక 4 విజిల్స్ వచ్చినాయి కాబట్టి చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగోండి ఈ విధంగా చూసారుగా ఎంత తిక్కుగా అయిందో. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా అవుతుంది అనమాట. మీరు కావాలంటే కొంచెం ముందు కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను స్టవ్ ఆఫ్ చేసేసి. ఇదిగోండి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసాను. చూసారు కదా ఎంత బాగుందో చూస్తానికి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. చక్కగా కారం కారంగా అలాగే కమ్మగా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం జీడిపప్పు వేసాము, ఎండు కొబ్బరి వేసాము, నువ్వులు వేసాము, అలాగే గసగసాలు వేసాము, పుచ్చపప్పు కూడా వేసాం కదా. చాలా కొంచెం కొంచెమే వేసాము అన్నీ కూడా, అందుకని చాలా కమ్మదనం వస్తుంది. ఆ పైగా మనం ఫ్రై కూడా చేస్తున్నాం కదా ఆయిల్లో, చాలా బాగుంటుంది అనమాట. మనం ఎక్కువ వేసామనుకోండి అవి అన్నీ డామినేషన్ ఎక్కువైపోయి అంత టేస్టీగా అనిపించవు. వేయాల్సిన మోతాదులోనే మనం కొంచెం కొంచెం వేస్తేనే వాటి టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. అట్లా మీరు కూడా ఈ విధంగానే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.